హలో అండి. నిన్న నైటు మా ఊళ్ళో జరిగింది ఇది. కమ్మారాయణ స్వామికి అనేసి ఇలా చేస్తారనమాట పక్కూరోళ్ళు వచ్చి. పెద్దోళ్ళ కాలంలోంచి వస్తున్న ఆచారం ఇది. ఇప్పుడు కూడా అలాగే కంటిన్యూ చేస్తున్నారనమాట. ఆషాఢ మాసంలో సంవత్సరానికి ఒక్కసారి ఇలా కమ్మారాయుడు స్వామికి ఇలా చేస్తారు. పక్కూరోళ్ళు వచ్చి చాలా మంచిగా దీపం ఎత్తారనమాట. పొద్దున్నే వచ్చి ఊరంతా చెప్పిపోతారు. ఈ మాది సాయంత్రం ఇన్ని గంటలకు దేవుడు వస్తాడు, టెంకాయ అనేది చెప్పేసి పోతాడు అనమాట. ఒక మనిషి ఊళ్ళోకి వచ్చి సాయంత్రం నైటు 10:30 అట్లా వస్తారు. అప్పుడు వచ్చినప్పుడు మనం మేలుకోండి, సాయంత్రం ఇల్లు వాకిలి కడుక్కొని మంచిగా దేవుడు వచ్చినప్పుడు టెంకాయ ఇచ్చి టెంకాయ కొట్టుకొని అలా అన్నీ అయిపోయిన తర్వాత రామస్వామి గుడి కాడికి అయితే వస్తారు. రామస్వామి గుడికాడ 3 చుట్లు తిరిగి ఒక 5 మంది ఒక్క పొద్దులు ఉంటారనమాట. వాళ్ళు 5 మంది వచ్చి అక్కడ రాముని గుడి చుట్టుకారం తిరిగి ఆ దీపం అయితే ఏది ఎత్తినారో అది అక్కడ పెట్టి గుళ్ళో ఇంకా అందరూ గోవింద నామాలు పెట్టుకొని అక్కడ ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. వాళ్ళకి ఒక్క పొద్దులు ఉన్న వాళ్ళకి కమ్మారాయుడు స్వామి ఒంట్లోకి వస్తాడు. ఆ స్వామి వచ్చినప్పుడు అక్కడ స్తంభం ఉంటుంది కదా, ఆ స్తంభాన్ని అలా కొట్టుకుంటారనమాట. ఒక 3 సార్లు కొట్టుకున్న తర్వాత ఎత్తుకుపోయి అక్కడ పండబెడతారనమాట. అందరూ అలా అయిపోయిన తర్వాత పసుపు నీళ్ళు చల్లి మళ్ళా లేపుతారు అని చూడండి. ఎంత మంచిగా అనిపిస్తుందో, చాలా చూసేదానికి అలా ఉంటుందన్నమాట. నిజంగానే సత్యమైన దేవుడు. వాళ్ళు పొద్దుటి నుంచి ఉపవాసంతో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆయన వాళ్ళ ఒంట్లోకి వస్తాడు. చూసారు అప్పుడు ఇలా ఇలా చేస్తారనమాట వాళ్ళు. అయితేనా టైం ఇప్పుడు వచ్చేసి 11:30 అయింది మా ఊళ్ళో. అయినా పిల్లకాయల కాంచి పెద్దోళ్ళ వరకు మొత్తం ఊరంతా లేచి వచ్చి అక్కడే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది మనం ఒక సంవత్సరానికి ఒక్కసారి చూస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు వస్తారనమాట. చూసేదానికి అంత కనువింపుగా ఉంటుంది. దేవుడు ఎంత నమ్మకం అంటే అంత నమ్మకం ఉంటుంది రామస్వామి కానీ కమ్మారాయుడు స్వామి కానీ. మీకు కూడా ఇలా మీ ఊళ్ళో కూడా ఇలా చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. మా ఊళ్ళో అయితే ఇలా చేస్తారు. ఒకవేళ మీ ఊళ్ళో కూడా ఇలా చేస్తుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.